ఇప్పుడు అందరూ శీమల బారి లెక్క బాయ్ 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 వచ్చే వచ్చే అని బుర్ర బుర్ర ఉరుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో షరీక్ అవుతుర్రు. మరి ఇంతకు కార్యకర్తల కష్టం మీకు గుర్తుకున్నదా, ఉండాలే అని అనుకొస్తుండుల్లా ఈ లీడరు. ఏందో ఇందాం పారి. గోడను కట్టి తడకను దన్నాలి కానీ తడకను కట్టి గోడను దన్నరాదు అనేది పెద్దల మాట. అగో గదే గుర్తు చేస్తుండుల్లా గీ లీడరు. ఇనూరి ఓసారి.
ఈరోజు ప్రజలకు పథకాలు ఉన్నాయి, నాయకులకు ప్రజలకు పథకాలు ఉన్నాయి, నాయకులకు పదవులు ఉన్నాయి. కానీ ఈరోజు కాంగ్రెస్ కార్యకర్త అనేటోడు ఎవరైతే అధికారం తీసుకొని వచ్చిండో ఆ కార్యకర్త ఈరోజు సందిగ్ధంలో ఉన్న పరిస్థితి ఈరోజు ఉన్నది. కాబట్టి ఆ కార్యకర్తను సరి అయిన రీతిలో వాడుకొని ఇతోటి అవినీతి అధికారులను పక్కన పెట్టి కార్యకర్తను మరింత బలోపేతం చేయడానికి ప్రభుత్వం పనిచేయాలి. కార్యకర్తను సంధానకర్తలుగా వాడుకోవాలి. కార్యకర్తల ద్వారా ప్రజలకు నేరుగా పథకాలు అందించే విధంగా ఒక సాధనంగా వారిని వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.
ఇన్నరా ఓ కాంగ్రెస్ పెద్ద ముత్తైదువులు, కార్యకర్తలే మిమ్ముల గద్దె మీద కూర్చోబెట్టిరట. ఇక ఇప్పుడు అధికారం ఎక్కడ ఉంటే గక్కడ పోయే నాయకులు వస్తుంటారు పోతుంటారు వాళ్ళ అవసరాల కోసం. కానీ కష్టపడ్డ కార్యకర్తలు మాత్రం ఎన్నడూ మర్చిపోవద్దు అన్నట్టుగా గీ జడ్సన్ అన్న భలే జంగు శైలిని ఊదుకుంటూ చెప్తుండుల్లా. వాస్తవమే కదా.